మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సార్, నాకు ఒక డౌట్ సార్, ఒక క్వశ్చన్. మీరు సాంప్రదాయాలు లేకపోతే మంచి చెడు, మధ్యతరగతి జీవితాలు ప్లస్ స్త్రీలు వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళని ఎలా గౌరవించాలి, వాళ్ళ వైపు ఎట్లా మసలుకోవాలి, ఇలాంటి విషయాల్లో మీకు చిన్నతనం నుంచి చాలా అవగాహన ఉంది. మీరు రచనలు కూడా చాలా చేశారు. కానీ సినిమా రంగంలో మీరు ఎన్నో పాత్రలు విలన్గా పోషించారు. చాలా సందర్భాల్లో మీరు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసే సీన్స్ కూడా ఉన్నాయి.
ఎక్కువ.
అలా ఎక్కువ ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో what were you going through sir ఎప్పుడన్నా, though it was an acting?
అలా ఎప్పుడు ఆలోచించలేదు, నేను ఎప్పుడు ఆలోచించలేదు, నేను కూడా ఊహించలే. విచిత్రం ఏంటంటే, మంచి ప్రశ్న అడిగావు నన్ను. నేను ఇంప్రొవైజ్ చేసిన బ్యాడ్ క్యారెక్టర్ చేస్తుంది భారతీయ సినిమాలో లేదు అంతవరకు. నువ్వు క్షమించాలి, ఈ విషయాన్ని నేను చాలా గర్వంగా చెప్తున్నాను, కెమెరాల ముందు చెప్తున్నాను ఈ point. Because that genre was not there in Indian cinema. నేనే ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, నాకేవైతే లిమిటేషన్సో అవి నేను చేయాల్సి వచ్చింది కనుక. ఇంట్లో రాని వీధిలో కృష్ణయ్య అనే సినిమా నేను చేస్తాను రాయలే, నీకు అర్థమైంది కదా. ఎవరో చేస్తారు అని అనుకుని రాసిన, సత్యనారాయణ గారు చేస్తాడు, రంగనాథ్ చేస్తాడు, రావు గోపాలరావు చేస్తాడు, వెంకయ్య చేస్తాడు, అప్పలకొండ చేస్తాడు, ఎవరో చేస్తాడు. నేను చేయాలి. నేను చేయాలంటే I asked myself 100 questions. నేను సత్యనారాయణ గారిలా పెద్ద శరీరం కాదు, నేను ఇలా ఉంటాను, నేను పెద్ద గొంతుకు కూడా కాదు రంగారావు గారు లాగా, ఆయన మహానుభావుడు అలా కనిపిస్తుంటాడు. కళ్ళు ఇలాగంటే పెద్ద పెద్ద కళ్ళు కనిపించడానికి పెద్ద కళ్ళు ఇవి కూడా లేవు. No, what is lacking in me, నాకు ఏవైతే లేవో వాటిని అకామిడేట్ చేస్తూ నాకు ఏవైతే ఉన్నాయో వాటితో మాత్రమే డీల్ చేయగలిగిన ఒక బ్యాడ్ క్యారెక్టర్ తయారు చేశా.
ఓకే.
నేను నీ పక్కన వెళ్ళిపోతున్నాను అనుకో, నువ్వు నన్ను నాకు పరిచయం లేకపోయినా నువ్వేమంటావు, నీ పక్కన ఎవరైనా కుర్రాడు వెళ్ళిపోతా, గొల్లపూడి మారుతీరావు నమస్కారం సార్ అంటావు కదా.
అవును.
ఈ మాట తప్పనిసరిగా అనేటట్టుగా పాత్రను తయారు చేశా.
ఓకే.
నీకు అర్థమైందా?
సో ముందు రాసింది వేరు, ఎప్పుడైతే మీరు నటిస్తున్నారని తెలుసుకున్నారో దాన్ని మార్చేశారు.
నేను దాన్ని ఇంప్రూవైజ్ చేసుకున్నా, నేను ఇంప్రూవైజ్ చేసుకున్నా because that is easy for me.
ఓకే.
ఏమ్మా చాలా బాగున్నావు నువ్వు, నువ్వు మన సుబ్బారావు అమ్మాయి కదా నువ్వు, మీ నాన్నగారు చాలా గొప్పవాడమ్మా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? భుజం మీద చేసాడు. ఈ పిల్ల మామూలుగా మాట్లాడింది. <laughs> పెళ్ళయిందా? కాదు. ఇవాళ ఎక్కడ సాయంకాలం 6 గంటలకి ట్యాంక్ బండ్ రోడ్డు. నమస్కారం, మా సుబ్బారావు అమ్మాయి ఉషా భార్యతో పరిచయం చేశాడు. ఏంటి వీడి దరిద్రుడు, is it possible? He did it.
Yeah.
జీవితంలో ప్రేమ, జీవితంలో దుర్మార్గంగా కనిపిస్తూ దుర్మార్గాన్ని చేసే దుర్మార్గుడు కంటే దుర్మార్గంగా కనిపించకుండా క్యామఫ్లాజ్ చేసిన దుర్మార్గాన్ని చూపే పెద్ద మనిషిలా కనిపించే దుర్మార్గుడు ఉన్నాడే, ఆ దుర్మార్గం రేంజ్ ఎక్కువ. నాతో అన్నాడు ఈ మాట కన్నడలో, అతని పేరు ద్వారకేష్. మారుతిగారు మీ భాష చేసేవాడు మా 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 భాషలో లేరన్నారు. ఆయన పొరపాటు పడ్డాడు, ఏ భాషలో లేరు. గొల్లపూడి మారుతిరావు ఈ జాన్ని పట్టుకుని 280 సినిమాలు చేశాడు. ఏంట్రా ఈ పిల్ల, అరే ఈ పిల్లని చూడలేదేంట్రా మనం? మరి ఎవరే నువ్వు నీ పేరేంటి? వెంకయ్య సార్. ఓ పని చేయరా, చంపి.
Soft abuse.
No no, it's an angularity, it's an angularity.
Yeah!
నేను చంద్రమోహన్ ఒకసారి తిట్టుకుంటాం, మిమ్మల్ని పీకనొల్లు చంపేయాలని ఉందండి నాకు. నిజంగా ఉంటుందండి, కష్టం కాదు పని, మీరు చేయలేరు. మీరు పని చేయొచ్చండి. ఎప్పుడైనా నేను స్విచ్ వేసేటప్పుడు అక్కడ వైర్ కనిపించేది పెట్టారనుకుని షాక్ కూడా చచ్చిపోవచ్చు. అయితే ప్రమాదం ఉంటుంది, ఆ షాక్ మీకు తెలియ ప్రమాదం ఉంది, అది మంచిది కాదండి. ఒక పని చేసి కత్తితో పొడుస్తానండి, మీరు పడలేరు సార్. ఇలా మాట్లాడుకుంటాం ఇద్దరం.
Okay. ఆ!
నేను వెళ్ళే ముందు ఒక్క మాట చెప్తే వెళ్తాను సార్ మీతోటి. చెప్పండి సార్. I hate you అండి అంటాడు చంద్రమోహన్. Thanks అండి, నాకు తెలుసండి ఈ విషయం ముందే. నమస్కారం అండి, జాగ్రత్త చూడు కాల్ పడిపోతా. రాజు రాణి జాకీలో మా ఇద్దరి మధ్య scene. You understand my point?
హ్మ్. Yeah! Yeah!
So ఒక peculiar angularity, the angularity sometimes will give an emphasis.
హ్మ్.
ఏమ్మా నమస్తే, నువ్వు ఎక్కడ చూశాను నిన్ను అని పరిచయం. That was Gollapudi మాత్రం ఇంట్రొడక్షన్. ఇంట్లో రామయ్య కృష్ణయ్య, జై జగదీ హరే ఎవరో మహాభక్తుడు అని అవుట్ బ్లాక్ వాయిస్ అని వస్తుంది.
అవును.
ఇలా తలుపు ఓపెన్ చేస్తే పెద్ద మనిషిలాగా ఉన్నా, బొట్టు పెట్టుకున్న గొల్లపూడి మారుతీరావు అని కొత్త మొహాన్ని దేశం ప్రపంచం ఎవరు చూడలేదు దేశం ఇంతవరకు, వాడిని చూసి నవ్వాలో ఎడవాలో వాడికి తెలియదు, దేశానికి తెలియదు, వాడిని చూశారు.
హ్మ్.
ఎవరమ్మా నువ్వు?
హ్మ్.
నేను ఎవరో నీకు తెలీదా? చూడమ్మా, ప్రపంచంలో చాలామందిని కలుస్తూ ఉంటాం, అందరూ మనకి జ్ఞాపకం ఉండరు కదా. మన ఇద్దరం ఎప్పుడు కలిసాం, ఏ సందర్భంలో కలిసాం, ఎలా కలిసాం, ఇది క్యారెక్టరైజేషన్.
అదే. అదే. కానీ ఆ సినిమా పేరు అనౌన్స్ అయ్యి అది సినిమా వస్తుంది అని తెలిసినప్పుడు ఆ టైటిల్ చిరంజీవి గారిది అనుకున్నారు చాలామంది. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అంటే చిరంజీవి హ్మ్.
ఆయన పాపం ఇంట్లో రామి వీధిలో రామయ్య అండి చిరంజీవి గారు. నేను ఇంట్లో రామి వీధిలో కృష్ణయ్య. నన్ను ఎందుకు చంపుతా? నేను అది అలా 5 పాటలు పాడా, 40 సీన్లు.
హ్మ్.
ఫస్ట్ సినిమా జీవితంలో చేసి అయితే ఒకటి నేను I was an actor on stage, I was the best actor of Andhra University. ఇంకోటి ఇంకోటి ఏదో వచ్చింది. నేను ఆ స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు చాలా బాగా చదివి ఉండకపోతే రాఘవ్ గారు కూడా ఇన్స్పైర్ అయి ఉండడు, కోడి రామకృష్ణ ఇన్స్పైర్ అయి ఉండడు.
ట్రూ.
నేను నటించగలన్న విషయం నా వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. పాయింట్ అది కాదు. I never tried, I never wanted to do it, nobody tried.
yeah!
వీడికి 40 సీన్లు ఉన్న వేషం ఇచ్చి ఇంట్లో రామ వీధిలో కృష్ణ అయిన టైటిల్ రోల్ ఎవడు చేయిస్తాడు నా చేత?
అసలు మిమ్మల్ని అడిగినప్పుడు మీ ఇమీడియట్ రియాక్షన్ ఏంటండి అప్పుడు?
పోవా.
అన్నారా?
నేనే నేను చేయడం వ్యాపారం ఏమై మీకు పిచ్చెత్తిందా మీకు అన్నాను నేను. నన్ను మాధవిని చిరంజీవిని నిలబెట్టి స్టిల్స్ తీశారు ఆఫీస్లో. చిరంజీవి నేను రుళ్ళకర పట్టుకుని డైలాగ్ చెప్పేవాడిని. అంత అంత చక్కటి మిత్రుడు, చాలా గొప్ప కృషి చేసే మనిషి, hard working man. Oh, he was an accomplished man in his own way ఆ రోజుల్లో.
Yeah.
And then I came into this. ఏ రోజు నేను గొప్పగా ఫీల్ అయ్యేవాడిని కాదు. తెలీదు ఏం చేస్తాము, ఈ సినిమాని చూస్తారా, చూస్తే ఎలా చూస్తారు, ఎంజాయ్ చేస్తారా, చేస్తే ఎంత ఎంజాయ్ చేస్తారు. 515 రోజులు పోయింది మా, 515 రోజులు. అయ్యో, I was a star by interval.
Yes.
I was a star by interval. కడపలో ఇంటర్వెల్ బయటకు వస్తే నా చుట్టూ 15 మంది ఉన్నారు. I never knew the vulgarity of popularity in those days.
<laughs> Popularity of vulgarity, vulgarity of popularity.
Vulgarity. గురుగారు నమస్కారం.
<laughs>
ఇది లేదు నాకు తెలీదు. పెద్దవారు అడిగిన నమస్కారం మారుతున్నారు, ఏంటి రాస్తున్నారు ఇప్పుడు, అంతవరకే నాకు తెలుసు.